Hello అండి, welcome to my channel Sony's world. ఈరోజైతే అరటికాయ బజ్జీలు అయితే చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్లో రెండు నిమిషాల్లో అరటికాయ బజ్జీలు రెడీ అయ్యే విధంగా అయితే చేద్దాము. ముందుగా అయితే రెండు అరటికాయలు అయితే తీసుకొని మీద అయితే తొక్క అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా స్లైసర్ అయితే తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకుందాము. స్లైసర్ తోటి కట్ చేస్తే ఇలా సన్నగా అయితే వస్తాయి. కొంచెం వాటర్లో సాల్ట్ అయితే వేసి అందులో వేసాను. ఎందుకంటే కొంచెం అరటి పండ్లు తొందరగా నల్లబడతాయి కదా, అందుకోసమని సాల్ట్లో వేసి పెట్టుకున్నాను. పిండిలో అయితే కారము అలా ఏం వేయట్లేదు. శనగపిండి, సాల్ట్, కొంచెం ఓమా అయితే వేసాము అంతే. ఇలా కలిపి పెట్టుకొని ఈ అరటికాయ బజ్జీలు అయితే తీసుకొని ముంచి అందులో వేయడమే. ఇవి వేసే ముందైతే ఆయిల్ పెట్టుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ చాలా అయితే వేడిగా ఉండాలి. ఇవి వేసే ముందు సిమ్లో పెట్టుకొని అయితే వేయాలి. అలా వేయడం ద్వారా అరటికాయ బజ్జీలు అనేవి మంచిగా ఉడుకుతాయి. మంట హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి తొందరగా అయితే మాడిపోతాయి, లోపల అనేవి ఉడకదు. అందుకోసమని ఇవి వేసేటప్ వేసే కంటే ముందే మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా వే కాల్చుకున్నాం అనుకోండి మంచిగా అయితే ఉడికిపోతుంది రెండు వైపులా. ఇలా ఒక్కొక్కటిగా మా పక్కకైతే తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా రెండు వైపులా ఈవెన్గా అయితే కుక్ అవుతుంది. చూడండి, మనకు రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. ఆయిల్ అనేది తొందరగా అయితే పీల్చుకోదు ఈ విధంగా కాల్చుకుంటే. ఇప్పుడు మిగతావి కూడా ఈ విధంగానే అయితే వేసుకుందాము. నేనైతే ఇలా గిన్నెలో అన్నీ ఒకేసారి వేసుకొని పిండిలో అయితే ముంచుకుంటూ ఈ విధంగా అయితే వేసాను. మంట హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టడం ద్వారా ఫస్ట్ అనేది మంచిగా కుక్ అవుతుంది, ఇలా పొంగుతుంది అనమాట. అలాగే హై ఫ్లేమ్లోనే ఉంచితే మాడిపోతాయి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండు అన్నీ అయితే ఒకవైపు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇంకో వైపు అయితే తిప్పేసుకుందాము. ఇలా కాలింది కాలినట్టుగా ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి మాడిపోకుండా ఉంటుంది. ఈవెన్గా అన్నీ ఒకే విధంగా కుక్ అవుతాయి. అరటికాయ బజ్జీలు అయితే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా రెండు నిమిషాలు అరటికాయ బజ్జీలు అయితే రెడీ చేసుకోవచ్చు. నా ఛానల్ కనుక ఫస్ట్ చూ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో కనుక ఎలా ఉందో నచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి. Please subscribe my channel.